కాకతీయ యూనివర్సిటీ రెండవ గేటు వద్ద ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు ఆర్టీఏ మెంబర్ సతీష్ మాట్లాడుతూ కేటీఆర్కు అధికారం పోయినప్పటికీ అనుచిత వ్యాఖ్యలు మాత్రం మానుకోవడం లేదని, ప్రజలు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినప్పటికీ మస్తింత పోయి అనవసర మాటలు మాట్లాడుతున్నారని, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై జనగామకు వచ్చిన కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని ఈ సందర్భంగా మాట్లాడారు. ఖచ్చితంగా వరంగల్లో అడుగు పెడితే కేటీఆర్కు చెప్పుల దండతో స్వాగతం పలుకుతామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఎటత్తవా నువ్వు ఈడ తీసుకుంటా అంటే? అరే ఏం తిట్టిల్లు నీకు? వచ్చేటప్పుడు తెలియదా వీడియోలు తీస్తాను?
Congress party! Youth Congress! Youth Congress! Youth Congress!
ఎటత్తవా నువ్వు ఈడ తీసుకుంటా అంటే? అరే ఏం తిట్టిల్లు నీకు? వచ్చేటప్పుడు తెలియదా వీడియోలు తీస్తాను?
Rahul Gandhi! Rahul Gandhi! Revanth Reddy! Revanth Reddy!
<laughs>
మా జాతీయ నాయకుడైన రాహుల్ గాంధీ మీద అనుచిత వ్యాఖ్యల నిరసనగా యూత్ కాంగ్రెస్ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. కేటీఆర్ మా వరంగల్ నుంచి సవాల్ విసురుతున్నాం. తెలంగాణ తెచ్చ తెచ్చి కొట్లాడుకున్న తెలంగాణలో మా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో జాతీయ నాయకుడిని ఉరిదీయాలన్న కేటీఆర్ ని మేము వరంగల్లో బహిరంగంగా ఉరితీసినాం ఈ రోజు. కేటీఆర్ గుర్తుపెట్టుకో, ఇదే తెలంగాణ ఇచ్చినప్పుడు గాంధీ కుటుంబాన్ని పోయి కాళ్ళు పట్టుకున్నప్పుడు తెలియదా? రాహుల్ గాంధీ గురించి మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ గురించి తెలియదా? సోనియా గాంధీ వాళ్ళ గురించి తెలియదా? తెలియక ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకోం బిడ్డ. నిన్న నిన్న ఏదైతే మా నాయనన్న చెప్పిండో అదే వరంగల్కి వచ్చిన వెంటనే మేము చెప్పులతో ఉరికిచ్చి కొట్టకపోతే మేమేందో చూపెడతామని గట్టిగా సవాల్ విసురుతున్నాం. కేటీఆర్ ఇకనైనా నోరు అదుపులో పెట్టుకో బిడ్డ. ఏదో మేము కొట్లాడి పది సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి. ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకోమని హెచ్చరిస్తూ పల్లకొండ సతీష్, యూత్ కాంగ్రెస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్.